హాయ్ అండి, నేను మీ లక్ష్మీ నరసింహని. ఈరోజు మా పొలంలో వేరుశనగ విత్తనం దెంత పట్టడానికి వచ్చినాము. నేను, మా అమ్మ, మా అన్న, మా వదిన వచ్చారు. కలిసి నలుగురం వచ్చి దెంత పడుతున్నాము. ఇవి మా బుల్స్ అండి. చూడండి, అక్కడ మా అమ్మ దెంత పట్టినది ఏరుతుంది. ఈరోజు దెంత పట్టాలని నలుగురం వచ్చినామండి. మా పొలం అండి ఇది. వేరుశనగ విత్తనాలండి దెంత పట్టడానికి వచ్చినది.
తూర్పు పోతే అంత గబ్బునాయలు అంత గబ్బు పట్టిన మనుషులు.
నన్ను కొట్టుకుతుంటే
ఎందుకంటే ఈరోజు కలుపు మొక్కల్ని తీసేయడానికన్నా ముందు దెంత పడుతున్న తర్వాతనే కలుపు తీయాలి.
ఈడ ఏం నూరే మేలు మంచిది.
తీసుకొచ్చి అమ్మలిస్తా.
అందుకే దెంత పట్టి మొదటి దెంత అండి ఇది.
పద్ధతులు మొదట పద్ధతులు బాగా పాటిస్తారు.
ఎంతైనా భూమికి పచ్చదనం ఏదంటే పంట వేసినప్పుడే అండి. రైతులకు కూడా పంట వచ్చినప్పుడే ఆనందం.
పెట్టుకుంటారా కూడా
అలాగే భూమికి కూడా పచ్చదనం రంగు పచ్చ రంగు వేసినట్టు కలర్ వచ్చేది ఏదంటే భూమికి పంట వేసినప్పుడే.
పెట్టుకోలేరా?
అదే
రైతులందరికీ ఇది భూమి మీద పచ్చదనం కనబడాలంటే పంట పొలాల్లో భూమికి అందమైన ప్రకృతిని ఇచ్చేది పంట వేసినప్పుడే.
ఎవరలా అడగాల,
తెలుగు
ఇది మా పొలం అండి.
మనకి టాలెంట్ తిప్పుకుంటున్నారు.
నట్ట నడుమ కొండల మధ్యన ఉంది.
ఎవరలా కదా.
ఈ కొండ పేరు కూడా నెమిలి కొండ అంటారు.
ఏ గొర్రెలు తిక్క గొర్రెలు అక్కడ
చూశారు కదండి.
తలకాయ నొప్పులు వేసినా కూడా సోద చెప్తుంటే
ఈరోజు ఎకరన్నర అండి దెంత పట్టేది.
అక్కడే.
దెంత పడితేనే కలుపు అనేది పోతుంది.
అంతరంగా అంగలాస్తుంది, తల్లి అల్లున్నే అంగలాస్తుంది అని అమ్మ చెప్తారు.
ఈ video చూసి లైక్ చేసి ఫాలో.
పెద్ద పాప ఏంది అర్థం కాదు.